Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనందభైరవికి దర్శన్ శరణ్య మధ్య ఏదో మనస్పర్ధలు ఉన్నాయని తెలుసుకుంటారు. అవి ఏంటి అన్నది తెలుసుకోవాలి అంటే ఇక ఈ వేయించిన అప్పడాలు వీళ్ళ పరుపు కింద పెట్టాలి అని చెప్పి ఇక వాళ్ళకి తెలియకుండా ఇక వాళ్ళ బెడ్రూమ్లోకి వచ్చి అప్పడాలన్నీ పెట్టి తర్వాత బెడ్షీట్ పెట్టి వెళ్ళిపోతారు. ఇక ఆనందభైరవి తెల్లగా తెల్లవారుతుంది. బెడ్షీట్ తీసేసరికి అప్పడాలు నలగకుండా ఉండడంతో ఆనందభైరవికి అర్థమవుతుంది వీళ్ళిద్దరూ విడివిడిగా ఉంటున్నారు, విడివిడిగా పడుకుంటున్నారు, అసలేం జరిగింది అని చెప్పి శరణ్య దగ్గరికి వస్తుంది ఆనందభైరవి. చూడు శరణ్య, నేనెప్పుడూ నిన్ను కోడలిగా చూసుకోలేదు, కూతురుగా అనుకున్నాను. నువ్వెందుకు నాతో నిజం చెప్పటం లేదు అని అంటుంది ఆనంద. ఏమైంది అత్తయ్య గారు అనగానే, చూడు శరణ్య, దర్శన్ నీపై మండిపడుతున్నాడు, నువ్వది చెప్పుకోకుండా బాధపడుతున్నావు. ఇప్పటికైనా చెప్పమ్మా. భార్యాభర్తల మధ్య కోపాలు తాపాలు తగువులు చిరుకోపాలు ఉంటాయి, కానీ ఇంత ఘోరంగా నిన్ను చూస్తేనే దూరంగా వెళ్ళిపోయేంత ఉండకూడదు, ఇప్పటికైనా చెప్పు అని అంటుంది ఆనంద. అత్తయ్య గారు, ఆయన నా మీద ఎందుకంత కోపంగా ఉన్నారో నాకు తెలియటం లేదు, ఎన్నిసార్లు అడిగినా చెప్పటం లేదు అని అంటుంది ఇక శరణ్య. ఇక ఆనంద అనుకుంటుంది, ఏదో జరిగింది, అది తెలుసుకోవాలి, సరే నేనే తెలుసుకుంటాను అనగానే, వద్దత్తయ్య గారు, ఎందుకంటే ప్రతి చిన్న విషయం మీకు చెప్తున్నందుకు ఆయన నన్ను నిందిస్తున్నారు, ఎందుకంటే అమ్మకి ప్రతిదీ కంప్లైంట్ చేస్తున్నావు అని చెప్పి మళ్ళీ నాపై కోప్పడతారు, వదిలేయండి, ఆయన నాకు చెప్పాల్సిన రోజు ఒకటి ఉంటుంది కదా, అప్పుడు మీకు చెప్తాను అత్తయ్య గారు అని చెప్పి వెళ్ళిపోతుంది శరణ్య. ఇదంతా వింటున్న ఇటువైపు అనన్యకి కాంచనకి లోపలే నవ్వుకుంటూ ఉంటారు. అమ్మి, ఈ ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేసేశాం కదా, ఆ శరణ్య సమీరాని చంపినట్టు వీడియోని ఇక దర్శన్ బాబుకు పెట్టేసి ఇక వాళ్ళిద్దరి మధ్య కనీసం దూరం కాదు భయంకరమైన దూరాన్ని సృష్టించావమ్మాయి అనగానే, అమ్మా అదే కాదు, అటు చూడు, మా ఆనందభైరవి అత్తయ్య వాళ్ళిద్దరి మధ్య ఏదో జరగరాంది జరిగిపోతుందని తెగ ఆలోచిస్తుంది, ఖచ్చితంగా ఎంక్వైరీ మొదలు పెడుతుంది. అందుకే మనం ఒక కన్ను ఇదిగో ఆనందభైరవి మీద వెయ్యాలి, వాళ్ళిద్దరూ కలిసిపోతే ఆవిడ ఆనందంగా ఉంటుంది కదా, నా కళ్ళు నేను తట్టుకోలేను అనగానే, అవునమ్మి నువ్వు తట్టుకోలేవు, నువ్వు బాధపడితే నేను తట్టుకోలేను అని అంటుంది కాంచన.
లీలావతి ఆనంద దగ్గరికి వస్తుంది. ఆనంద, రేపు దసరా పండుగ, అలాగే మన వర్కర్లందరికీ మనం రేపు బట్టలు పెట్టాలి, అలాగే ఆయుధ పూజ కూడా చేయాలి అనగానే, తెలుసక్క, దానికోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నాను, అలాగే ఇంట్లోనే ఎవరికి వారు యమునా తీరులా ఎవరి బాధ వాళ్ళే పడుతున్నారు అనగానే, అవునానంద, అటువైపు ప్రీతికి అనన్య విషయం ఎక్కడ తెలిసిపోతుందో అని టెన్షన్, ఇటువైపు శరణ్య అనన్య అక్కా చెల్లెల నిజం తెలిస్తే ఇక ప్రీతికి అసలైన డౌట్ మొదలవుతుంది. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో తెలియటం లేదు అనగానే, అక్క కంగారు పడద్దు, నేనున్నాను, అన్ని సమస్యలకి పరిష్కారం ఆ భగవంతుడే చూస్తాడు, అమ్మవారిని మనం కొలుచుకుంటున్నాము, రేపు దసరా పండగ, ఇక ఇంట్లో అందరికీ కొత్త బట్టలని తెప్పించాను, అలాగే ఫ్యాక్టరీలో అందరికీ బోనస్గా ఇచ్చి ఇక వాళ్ళందరికీ కూడా ఈరోజు రేపు సెలవు ప్రకటిస్తున్నాను అనగానే, అమ్మ బోనస్ ఇవ్వాలంటే మనందరం ఆఫీస్కి వెళ్ళాలి అని అంటారు. లేదు దర్శన్, అందరికీ మొన్నటిలాగా ఇంటి దగ్గరికే పిలిపిద్దాము, ఎందుకంటే ఇంట్లో అమ్మవారిని కొలువుంచాం కదా, ఇక రేపు ఆఖరి పూజ, ఫ్యాక్టరీలో అందరికీ ఈరోజు వాళ్ళకి బట్టలతో సహా బోనస్ ఇచ్చి వాళ్ళు కూడా దసరా పండుగ చేసుకోవాలనుకుంటున్నారు. అందుకే ఇంటిలోనే అమ్మవారి పూజ ముగిశాక అందరికీ నువ్వు, ప్రీతి, అలాగే రోహిత్, శరణ్య మీ నలుగురు మీ చేతుల మీదే వాళ్ళకి బోనస్ ఇవ్వాలి అనగానే ఇక దర్శన్ కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటారు. శరణ్య మాత్రం బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రీతి అంటుంది, అత్తయ్య గారు ప్రసాదాలన్నీ నేను శరణ్య చేసేశాము, అలాగే మీరు బయట నుండి ఫుడ్ ఆర్డర్ చేసేశారు కాబట్టి ఫ్యాక్టరీలో వచ్చిన కార్మికులందరూ ఇక బయట బంతిలో తింటారు అనగానే, అవునమ్మా ప్రీతి, ఇంట్లో ఎన్ని సమస్యలున్నా మనం నమ్ముకున్న కార్మికులకి మనం ఉన్నామనే ధైర్యం ఇవ్వాలి కదా అనగానే, అవునత్తయ్య గారు అని అంటూ ఉంటుంది ప్రీతి. అన్నట్టు అత్తయ్య గారు మన ఇంట్లో ఉన్న ఈ కాంచన అనన్యకు కూడా బట్టలు పెట్టాలి కదా అనగానే, అవునమ్మా పని వాళ్ళందరికీ పెట్టాలి, మెయిన్గా ఇదిగో అనన్య కాంచనకి ఎప్పుడు పెడతాము, కానీ వాళ్ళ బుద్ధి చూపిస్తున్నారు అని అంటుంది ఆనంద. అవునత్తయ్య, మీరు వీళ్ళని పనిలో నుండి ఎందుకు తీసేశారో నాకు అర్థమైంది, కానీ ఏం చేస్తాము, పూట కూడా గడవనట్టుంది, అలాగే వీళ్ళ మొహాలకి ఎవరు పనిలో కూడా పెట్టుకోరత్తయ్య గారు, ఎందుకంటే దాని ముఖం చూసారా ఎప్పుడూ పొగరుపోతూ ఉంటుంది అనగానే, ఏందమ్మీ అలా తిడుతున్నావు అనగానే, నోర్మి, అసలు నువ్వు ఈ అనన్యకి ఏమవుతావు అని అంటుంది ప్రీతి. నేను నేను అనగానే, ఓ పెద్దమ్మగారు అనగానే పెద్దమ్మ అయితే కాదనిపిస్తుంది, అచ్చం నీలాగే ఆలోచిస్తుంది. చూడు, పెద్దమ్మవో అమ్మవో పిన్నివో అదంతా పక్కన పెట్టు, నీ కూతుర్ని కొంచెం సరైన మార్గంలో నడిపించు అని అంటుంది ప్రీతి. ఇక లీలావతి అలాగే ఆనంద శరణ్య చూస్తూ ఉంటారు. ఆనంద మాత్రం ప్రీతి తిక్క బాగా కుదురుస్తుంది అని అనుకుంటుంది మనసులో. ఇక ఆనంద భైరవి ఇంట్లో ఆయుధ పూజ మొదలవుతుంది. అమ్మవారికి ఆయుధాలన్నీ ఇక బట్టలు ఇలాంటివన్నీ పెట్టి నైవేద్యాలు పెట్టి పూజ చేస్తూ ఉంటారు ప్రీతి, శరణ్య. ఇటు రోహిత్ అలాగే దర్శన్ ఉంటారు. పూజ పూర్తయ్యాక వాళ్ళ చేతులకు అక్షింతలిచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు. రాజేశ్వరరావు, కోటేశ్వరరావు దగ్గర కూడా ఇటు ఆనందభైరవి, లీలావతి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక ఫ్యాక్టరీ కార్మికులంతా ఇక లైన్గా ఇంటి ముందు ఉండడంతో వాళ్ళందరికీ బోనస్సు దర్శన్, శరణ్య వీళ్ళందరి చేతుల మీద ఆనంద వాళ్ళు ఇప్పిస్తూ ఉంటారు. ఇక అందరూ వీళ్ళకి నమస్కారం చేసి బయట భోజనాలు ఏర్పాటు చేయడంతో ఆ భోజనం తింటూ వెళ్తూ ఉంటారు. ఇటు అనన్య, కాంచన మాత్రం రగిలిపోతూ ఉంటారు. ఏ వెళ్ళండి, లైన్లోకి వెళ్ళండి, మీకు కూడా ఇవ్వాలి, మీకేమైనా బొట్టు పెట్టి చెప్పాలా అని అంటుంది ప్రీతి. ఇక వాళ్ళు కూడా కోపంతో, ఏందమ్మి మనం ఇవ్వాల్సింది పోయి ఇప్పుడు తీసుకుంటున్నాము, ఇక్కడ అటు శరణ్యని మనశ్శాంతి లేకుండా చేస్తాను, ఇటు ప్రీతికి జీవితం లేకుండా చేస్తాను, ఆనంద భైరవికి ఆనందం లేకుండా చేస్తాను అన్నావు. కానీ వాళ్ళందరి గురించి కాకపోయినా నువ్వు మాత్రం ఇంటికి పెద్ద పని మనిషి అయిపోయావు. పని మనిషిగా జీవితం చాలా ఘోరంగా ఉందమ్మే అని అంటుంది కాంచన. నువ్వు నోర్ముయ్యమ్మా, నాకు వాళ్ళ ఆనందాన్ని నాశనం చేయడమే నా జీవితం అనగానే, నీ జీవితం ఇలా ఉంటుందంటే నేను ఆనంద దగ్గరే ఉండేదాన్ని కదా అనగానే, అంటే పార్టీ మార్చేసి ఇప్పుడు వెళ్ళిపోతావా అనగానే, ఎందుకు మారుస్తానే, నువ్వు పెద్దింటి కోడలవ్వాలని, భోగభాగ్యాలు అనుభవించాలని, అదిగో అక్కడున్నాడు చూడు ఆడు, ఆ గుడ్లోని వదిలేసి నేనేదో నీకోసం ఆలోచించాను, కానీ నువ్వు మళ్ళీ పని మనిషి కిందకి వచ్చేసావు ఛ అని అనుకుంటుంది కాంచన. ఇక బయట కార్యక్రమాలన్నీ పూర్తయ్యాక చాలా సంతోషం అనిపిస్తుంది ఆనందభైరవికి. అక్క ఎప్పుడూ లేనంత తృప్తిగా అనిపిస్తుంది. చూడండి, నా కోడళ్ళిద్దరూ ఇలా ఉండకూడదు. సాయంత్రం మీ రెండు జంటలు చక్కగా రెడీ అయ్యి సినిమాకి కానీ పార్కు కానీ వెళ్ళండి అనగానే, నేను రెడీ అత్తయ్య గారు అని అంటుంది ప్రీతి. అంటే అత్తయ్య గారు అనగానే, దర్శన్ నువ్వు చెప్తే గాని శరణ్య రాను అంటుంది, నువ్వు తీసుకువెళ్ళు అనగానే, అమ్మా చాలా వర్క్ ఉంది, అలాగే చాలా టైర్డ్ అయిపోయాను, ఇప్పుడు వద్దులే, అన్నయ్య వదిన వెళ్తారు అని చెప్పి దర్శన్ వెళ్ళిపోతారు. ఇంతలో శరణ్య దగ్గరికి వస్తుంది ప్రీతి. ఏంటి శరణ్య, దర్శన్ చాలా అంటే చాలా మంచివాడు, కానీ ఎందుకు నీ మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉన్నాడు? అత్తయ్య గారు శరణ్యకి మీరైనా చెప్పచ్చు కదా, పాపం తను చిన్నది, తనకేమీ తెలీదు. దర్శన్ ఇంకా తీసుకువెళ్లాల్సింది పోయి ఇంట్రెస్ట్ లేదు అంటున్నారు, నేను మాట్లాడినా అనగానే, వద్దమ్మా ప్రీతి, భార్యాభర్తలు అన్నాక వాళ్ళ మధ్య వాళ్ళే చిన్న చిన్న భేదాభిప్రాయాలు వస్తాయి అనగానే, అవునులే శరణ్య మరిది గారు చాలా మంచివారు, తనకి దగ్గరైతే చాలు ఎప్పటికీ ప్రాణంగా చూస్తారు. ఎందుకంటే దర్శన్ ఇంటికి వచ్చినప్పుడు నేను భోజనం తినకపోయినా తనే తినవదినా అని ప్రేమగా పెట్టేవాడు, నిజంగా అందుకే తన మీద నాకు అంత నమ్మకం అని అంటుంది ప్రీతి. ఇక శరణ్యకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అక్క thank you so much, నా భర్త గురించి ఇంత మంచిగా అర్థం చేసుకున్నందుకు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక శరణ్య. ఇక ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది. రాత్రి 9ంటికి ఎలాగైనా దర్శన్కి అడిగి తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రాజేశ్వరరావు వస్తారు. ఏమైంది ఆనంద, ఎవరి గురించి ఆలోచిస్తున్నావు అనగానే, ఏమీ లేదు పదండి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక శరణ్య మాత్రం రాత్రంతా ఇక హాల్లో ఇటు అటు తిరుగుతూ ఉంటుంది. ఇక ఇది తెలియక అనన్య అలాగే కాంచన, అమ్మీ అమ్మీ దర్శన్ చిన్నల్లుడు లేడు, నువ్వు చెప్పినట్టే ఆ శరణ్యని కనీసం ముఖం కూడా చూడటం లేదు, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఒకవేళ ఆ శరణ్య గనుక దర్శన్కి దగ్గరైపోతే ఇక కడుపు గనుక వచ్చిందంటే ఈ ఇంట్లో అది మహారాణి అయిపోతుంది. నువ్వు కడుపు కాని కడుపుని పెట్టుకొని ఇలా మోసం చేస్తున్నావని తెలిసిపోతుంది అనగానే ఒక్కసారిగా శరణ్య షాక్ అవుతుంది. ఇదేంటి పెద్దమ్మ మాటలు వినిపిస్తున్నాయి అని చెప్పి ఇక దగ్గరగా వచ్చి వింటుంది. అమ్మా ఏం చెప్తున్నావు, నాకు ప్రెగ్నెంట్ లేదు, కానీ ఆ శరణ్య దద్దమ్మ కదా, ఆ దద్దమ్మని ప్రసన్నం చేసుకోవాలి అంటే దాని నుండి నేను జాలి క్రియేట్ చేసుకోవాలి అంటే నేను కడుపుతో ఉన్నానని చెప్తే చాలు, ప్రీతి అలాగే ఆయన్ని అదే విడదీస్తుంది. అలాగే ధనికాపురాన్ని నేనెందుకు చక్కదిద్దుతాను, అది దర్శన్ విడివిడిగా వెళ్ళిపోవాలి. అలాగే సమీరాని అది తోసేసినట్టు వీడియోని క్రియేట్ చేసి దర్శన్కి పంపించింది మనమే కదా. అప్పటి నుండి దర్శన్ చీమ టపాకాయలా ఎగురుతున్నాడు. కానీ అదంతా నేను చెయ్యలేదనుకొని నా కోసం పాపం శరణ్య హాస్పిటల్కి వెళ్ళి మరీ నాకు అన్ని చెకప్లు చేయించింది. ఆ డాక్టర్ కూడా నేనంటే రుచి చూపించేశాను కదా. ఆ డాక్టర్ తను ఇన్లీగల్ బిజినెస్ గురించి చెప్తానంటే నేను కడుపుతో ఉన్నానని శరణ్యకి అబద్ధం చెప్పింది. ఇవన్నీ నేను చేసిన ప్లాన్లు. ఇక ఆనంద భైరవిని చంపి ఆ లహరి జీవితాన్ని నాశనం చేసి ప్రీతిని ఇంటి నుండి బయటికి గెంటేసి శరణ్యని కనీసం ఈ ఇంటి చుట్టుపక్కల రాకుండా చేయడమే నా ధ్యేయం. అప్పుడు హాల్లో మహారాణి కుర్చీ వేసుకొని టీవీగా ఉంటాను అని అంటుంది అనన్య. అమ్మి, నువ్వు చెప్పేవన్నీ నాకు చాలా బాగా నచ్చాయి, కానీ వర్కౌట్ అయితే బాగుంటుంది అనగానే, అయ్యో వర్కౌట్ అవ్వకుండానే ఈ ఇంట్లోకి ఎలా చేరుకున్నాను అని అంటూ ఉంటుంది అనన్య. ఒక్కసారిగా ఇక శరణ్య షాక్ అవుతుంది. అక్క, నిన్ను ఇంట్లో నుండి ఇంటిల్లిపాది గెంటేశారు, కానీ నా తోడబుట్టిన దానివని, కడుపుతో ఉన్నావని జాలి వేసి ఇంటికి తీసుకొచ్చాను. కానీ ఇంత పాపానికి ఒడిగడతావా? లేదక్కా లేదు, నీకెప్పటికీ బుద్ధి రాదు. పాముకి పాలు పోస్తే ఎలాగో ఇప్పుడు అర్థమైంది. నన్ను ఆయన్ని జీవితాంతం కలవనివ్వా. పాపం ఆయన ఎందుకు ఎగిరెగిరి పడుతున్నాడో అనుకున్నాను. సమీరాని నేను చంపానని వీడియో తీసి తనకి వీడియో ఇస్తావా? చూడక్క, నేనేంటి అన్నది నీకు తెలుసు. సమీర చేసిన పాపానికి ఆ దేవుడి దానికి పెద్ద శిక్ష వేశాడు. కానీ నువ్వు నేను చేసినట్టు చెప్పావు. చెప్తానక్కా, మంచితనంగా ఉంటే ఎవరికి నచ్చరు అంటారు, కానీ మంచితనంగానే ఉంటాను. నీకు అసలు సిసలైన ఈ కుటుంబం వాల్యూ చెప్తాను. ఆనంద భైరవి అత్తయ్య దేవత లాంటివారు. లహరి జీవితాన్ని కాపాడుతున్నాను. ఇక ఇంట్లో ఎవరికి ఏది వచ్చినా నన్ను దాటాకే వెళ్ళాలి. ఇక నుండి ఈ శరణ్య నీ గురించి ఖచ్చితంగా ఆలోచిస్తుందక్కా అని చెప్పి ఇక తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్ అటు తిరిగి పడుకుంటారు. ఏమండి, మీరు అటు తిరిగి ఎందుకు పడుకున్నారు? నేనంటే ఇష్టం లేదు, కళ్ళు మూసుకుంటే సరిపోతుంది అనగానే, ఏయ్ కింద పడుకున్నావు కదా అనగానే, ఎందుకు కింద పడుకోవాలి, దూరం దూరంగా ఉంటున్నాము, అలాంటప్పుడు కింద పడుకోవడం అవసరమా చెప్పండి అని అంటుంది. ఇక ఏదో తేడాగా మాట్లాడుతుంది, నేను అస్సలు చూడను అని చెప్పి అనుకుంటారు దర్శన్. ఇక దర్శన్ని ప్రేమగా చూస్తూ, ఏవండి అలాంటి వీడియో పంపిస్తే ఏ భర్త అయినా ఇలాగే ప్రవర్తిస్తారు, కానీ ఆ సమీర చేసిన అసలైన డ్రామా మీకు నేను చూపిస్తాను. అది క్యాన్సర్ డ్రామా ఆడి చీతిని పేర్చుకొని తనకు తనే ఇదిగో మీకు చచ్చిపోతున్నట్టు ఫోన్ చేస్తే మేము తన ఆట కట్టించాము, అదంతా ఖచ్చితంగా మీకు చూపిస్తాను అని చెప్పి అనుకుంటుంది శరణ్య. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.